Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త తెలుగుపొడుపుకథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ, ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం దీపం. రెండవ పొడుపు కథ, నాగస్వరానికి లొంగని త్రాచు నిప్పంటిస్తే తాడెత్తులేస్తుంది. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం చిచ్చుబుడ్డి. మూడవ పొడుపు కథ, ఈనదు పొర్లదు, బంధం వేస్తే బిందెడు పాలిస్తుంది. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం తాటి చెట్టు. నాలుగవ పొడుపు కథ, ఒకటే తొట్టెలో రెండు పిల్లలు. ఏమిటై ఉంటుంది? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం వేరుశెనగ. ఐదవ పొడుపు కథ, చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది కానీ పళ్ళు నోరు లేదు, తంతే తన్నింది కానీ కాళ్ళు లేవు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అద్దం. ఆరవ పొడుపు కథ, తెల్లకోటు తొడుక్కున్న ఎర్రముక్కు దొర. ఎవరై ఉంటుంది? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం మైనపు ఒత్తి.
ఏడవ పొడుపు కథ. కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడన్ని దుస్తులు. ఎవరా అందగత్త తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఉల్లిపాయ. ఎనిమిదవ పొడుపు కథ. కొమ్ములు ఉంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం నత్త. తొమ్మిదవ పొడుపు కథ. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు. ఎవరు వాళ్ళు తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం త్రాసు. పదవ పొడుపు కథ. తోలు తీయన గుండు మింగన. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అరటిపండు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.